మీకు తెలుసా అమెజాన్ అడవి భూమి ఊపిరితిత్తులని? అమెజాన్ ప్రపంచంలోనే అతిపెద్ద వర్షారణ్యం. దాదాపు ఐదు పాయింట్ ఐదు మిలియన్ చతురస్ర కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. అమెజాన్ అడవి భూమికి ఇరవై పర్సెంట్ ఆక్సిజన్ని అందిస్తుంది. అందుకే దీనిని Earth's Lungs, భూమి ఊపిరితిత్తులు అని అంటారు. అమెజాన్లో నాలుగు వందల బిలియన్లకు పైగా చెట్లు, పదహారు వందలకు పైగా వృక్ష జాతులు ఉన్నాయి. అమెజాన్ అడవి ముప్పై లక్షల ప్రాణులకు నివాసం, రెండు వేల చేప జాతులకు నివాసం, పదమూడు వందల పక్ష జాతులకు మరియు నాలుగు వందల కాచే జంతు జాతులకు కలిగి ఉంది. అమెజాన్ నది ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవున ఉంది. ఇది భూమిపైన రెండవ అతిపెద్ద నది. అమెజాన్ అడవి భారీగా కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి వాతావరణ మార్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతి నిమిషం నూట యాభై ఎకరాల అమెజాన్ అడవి నశించిపోతుంది. డిఫారెస్టేషన్ వల్ల పర్యావరణానికి పెనుముప్పు ఏర్పడుతుంది. కొందరు శాస్త్రవేత్తల ప్రకారం అమెజాన్ ఉత్పత్తి చేసే ఆక్సిజన్లో ఎక్కువ భాగం అక్కడే వినియోగించబడుతుంది. కానీ ఇది ప్రపంచ వాతావరణానికి కీలకమైన నియంత్రకంగా పనిచేస్తుంది. ఇప్పటికీ అమెజాన్ అడవిలో వేలాది గుర్తించని జంతువులు మరియు మొక్క జాతులు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో జీవశాస్త్రం పరిశోధనలకు కీలకం కావచ్చు.
అలాగే ఇటీవల జరుగుతున్న హెచ్యు ఫారెస్ట్ డిఫారెస్టేషన్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.